Welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకు నేను 183 sq yards తో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చాను. ఇది జీ ప్లస్తోని ప్రెసెంట్ అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో 1 BHK, second ఫ్లోర్లో 2 BHK అయితే ఉంటుంది. డైమెన్షన్స్ ఎలా ఉంటాయంటే 33 into 50 డైమెన్షన్స్తో ఈ యొక్క 183 sq yards house అనేది ప్రెసెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో మంచి కాలనీలో 25 ఫీట్ రోడ్కి మంచి ఏరియాలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇలా మీ ఇల్లు కూడా సేల్ చేయాలనుకుంటే మేమైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది. అటువంటి ఫెసిలిటీ కూడా odpproperties అయితే మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ఈ లొకేషన్ వచ్చేసి ఇది మనకి మధురా నగర్లో ఉంటుందండి. బిఎన్ రెడ్డి నగర్ సంబంధించిన మధురా నగర్లో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 1 crore 65 lakhs negotiable అండి. 1,65,00,000 నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే odpproperties అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర openplots, villas, G+1, G+2 ఎటువంటివైనా లభించడం అయితే జరుగుతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేకపోతే మన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.